వీక్షకులందరికీ నమస్కారం. జులై మాసమందు ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయంలోకి వెళ్లే ముందు జులై మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం గమనించాలి. ఒక జులై నెలలోనే చాలా విచిత్రమైనటువంటి స్థితి కనబడుతూ ఉన్నది. పద్నాలుగవ తారీఖు నాడే మొత్తం గ్రహాల యొక్క మార్పు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పచ్చు. పద్నాలుగవ తారీఖునే శని వక్రగతిని ప్రారంభం చేస్తారు. అంటే ఇప్పుడు మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి శనేశ్వరుడు వక్రగతిని ప్రారంభం చేసి నవంబర్ పన్నెండవ తారీఖు వరకు వక్రించి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. దీని తాలూకు ప్రభావం ఉంటుంది. ఇది పద్నాలుగో తారీఖునే ప్రారంభమవుతుంది. అలాగే పద్నాలుగవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభం, అంటే సూర్యుడు మిథున రాశిని వదిలిపెట్టి కర్కాటక సంక్రమణం చేసేటువంటి పుణ్యకాలం కూడా పద్నాలుగే. అలాగే సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నటువంటి కుజుడు పద్నాలుగవ తారీఖు నాడే సింహరాశిని వదిలిపెట్టి ఉత్తర ఫల్గుని రెండవ పాదంలోకి కన్యారాశిలోకి ప్రవేశించేటువంటి రోజు పద్నాలుగవ తారీఖే. అలాగే పద్నాలుగవ తారీఖు నాడే వృషభ రాశి యందు స్వక్షేత్రంలో సంచరిస్తూ ఉన్నటువంటి శుక్రుడు మిథునంలోకి ప్రవేశం చేస్తారంటే మిథున సంక్రమణం శుక్రుడికి పద్నాలుగవ తారీఖు నాడే. అలాగే జూలై పద్నాలుగవ తారీఖు నాడే బుధుడు వక్రగతిని ప్రారంభం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, కుజుడు, రవి, అలాగే శుక్రుడు ఈ మూడు గ్రహాలు కూడా పద్నాలుగవ తారీఖున సంక్రమణం చేయబోతూ ఉంటే శనేశ్వరుడు అలాగే బుధుడు ఈ రెండు గ్రహాలు కూడా తమ యొక్క వక్రగతిని ప్రారంభం చేయబోతూ ఉన్నాయి. బుధుడైతే ఆయన ఉన్నటువంటి రాశి కర్కాటకంలోనే వక్రించి సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే పద్నాలుగవ తారీఖు నాడు ఒక్కరోజు నాడే ఐదు గ్రహాల తాలూకు కదలికలు జరగడం అనేటువంటిది కూడా ఆ రోజుకి ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకోబోతూ ఉన్నది. కాబట్టి ఇది ముఖ్యమైనటువంటి డేటు. ఇది ద్వాదశ రాశుల వారి యొక్క జీవన గమనాన్ని మార్చేటువంటి డేటుగా మనం చెప్పవచ్చు. సరే, ఇలా ఉన్నప్పుడు గ్రహస్థితిని పరిశీలిస్తే మరి ఈ మాసంలో శనేశ్వరుడు మీనమందు సంచారం చేస్తూ ఉన్నారు. వక్రించినా మీనంలోనే ఉంటారు. పద్నాలుగవ తారీఖు వరకు రవి మిథునంలో ఉంటారు. పద్నాలుగు తర్వాత కర్కాటకానికి వస్తారు. అలాగే రాహుకేతువులు కుంభరాశి యందు సింహరాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. కుజుడు పద్నాలుగు వరకు సింహమందు, తదుపరి కన్యయందు సంచారం చేస్తారు. అలాగే రవి యొక్క సంచారం కూడా రెండు రాశుల్లోనే ఉంటుంది. ఇలా ఇటువంటి గోచార పరిస్థితి దృష్ట్యా ద్వాదశ రాశుల వారికి మనం ఉండేటువంటి ఫలితాలను కూడా, అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ జూలై నెలలోనే గురుమౌఢ్యమి అనేటువంటిది కూడా వెళ్ళిపోబోతూ ఉన్నది. ఆల్మోస్ట్ ఈ మార్చి నెలలో వచ్చినటువంటి మార్చి కాదు క్షమించాలి, జూన్ నెలలో వచ్చినటువంటి ఈ గురుమౌఢ్యమి కొంతకాలం పాటు ఉన్నది. ఆ గురుమౌఢ్యమి జూలై ఏడవ తారీఖు తోటి వెళ్ళిపోతూ ఉన్నది. ఈ గురుమౌఢ్యమి వెళ్ళిపోయినా కూడా ఆషాఢ మాసం కాబట్టి ఇది శూన్యమాసము అంటారు. ఈ శూన్యమాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. అంటే వివాహాది, ఉపనయనాది క్రతువులు, శంకుస్థాపనలు అంటే గృహారంభాలు, గృహప్రవేశాలు ఇలాంటివి ఇవి కూడా చేయకూడదు. అలాగే ఈ మాసానికి ఇంకొక ప్రాముఖ్యత ఉన్నది. ఏమిటి అంటే మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రం రెండూ కూడా కలిపొచ్చేటువంటి మాసం ఈ మాసం. కాబట్టి ఆ ఆరుద్ర మాస శివరాత్రి మరి రెండు శివ సంబంధమైనటువంటివే కాబట్టి దాన్ని పురస్కరించడం కూడా మన భవిష్య దర్శిని సంస్థ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు మహారుద్ర యాగాన్ని పాలకొల్లులో నిర్వహించబోతూ ఉన్నాం. ఆ విషయం గురించి కూడా త్వరలోనే వీడియో చేస్తాను. అయితే ఇది ఈ మాసం యొక్క ప్రాముఖ్యత. అలాగే ద్వాదశ రాసుల వారికి కూడా ఈ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి జూలై మాసమందు ఉండేటువంటి గ్రహస్థితి గమనిస్తే ఇక్కడ కుజుడు సప్తమంలో ఉన్నారు. ఇప్పటి వరకు ఈ జూలై పద్నాలుగు దాటాక అష్టమంలోకి వెళతారు. కుజబలం ఎలాగూ లేదు. ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బలం ఏంటంటే పంచమంలో ఉండేటువంటి గురువు. ఈ నెలలో ఇంకా కొన్ని కొన్ని బలాలు ఉండబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఆరవ స్థానమందు ఉండేటువంటి బుధుడు, ఐదవ స్థానమందు సంచారం చేయబోతూ ఉన్నటువంటి శుక్రుడు, అలాగే గురువు, అలాగే ఈ మాసంలో రవి పద్నాలుగవ తారీఖు దాటిన తర్వాత వచ్చేటువంటి రవి బలం కూడా చాలా గొప్పది. అంటే జూన్ నెలతో పోల్చుకుంటే జూలై నెలలో ఎక్కువ సంఖ్యలో గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుంది, జూన్ నెలలో చేయలేనటువంటి పనులన్నీ కూడా జూలై నెలలో పూర్తి చేసుకోవడానికి కావలసినటువంటి సావకాశం వస్తుంది. అనగా ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడుతూ ఉన్నా, ముఖ్యమైనటువంటి ప్రయాణాలు వాయిదా పడుతూ ఉన్నా, లేదు మనం పలానా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ అది వాయిదా పడుతూ ఉన్నా, లేదా ఆల్రెడీ మీకు ఉద్యోగం మీరు సెలెక్ట్ అయ్యారు, దానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ ఇవన్నీ రావాలి, అవి వాయిదాలు పడుతూ ఉన్నా, ఇలా జూన్ నెలలో అసంతృప్తిగా అసహనంగా ఉండిపోయినటువంటి పనులవన్నీ కూడా జూలై నెలలో పూర్తి అవ్వడానికి ఇది సంపూర్ణంగా గ్రహస్థితి అనుకూలిస్తుంది. ఇది ఒక మంచి విషయంగా చెప్పచ్చు. అలాగే ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలు ఇవి చాలా ఉన్నతంగా ఉండబోతూ ఉన్నాయి. షష్ఠే రవవు సుసౌఖ్యాది నేత్ర కార్య అర్ధ సాధనం అన్నది శాస్త్రం. అటు పంచమ గురుడు గాని పంచమ శుక్రుడు గాని ఆ షష్ఠ స్థానమందు రవి బుధులు ఈ రెండు గ్రహాలు చాలు. అంటే ప్రత్యేకించి ఈ నాలుగు గ్రహాలు కూడా ఒక నాలుగు పిల్లర్ల కింద మీ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇక్కడ గమనించండి, ఎలా నిలబడుతుందంటే ఇప్పటివరకు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఏదైనా శాలరీ పెరగడమో, ఏదైనా ప్రమోషన్ రావడమో, ఏదైనా బోనస్ రావడమో, కొత్త ఉద్యోగంలో శాలరీ పెరగడమో, ఇటువంటి వాటి మీద ఇది ఎక్కువ ప్రభావాన్ని చూపెడుతుంది. అంటే ఆదాయ మార్గాలు పెంచుతూ ఉండడం, ఆదాయ వనరులు పెరుగుతూ ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ప్రత్యేకించి ఇటు ఆరోగ్య పరిస్థితులు కూడా హెల్త్ సహకరిస్తూ ఉంటుంది. గతంలో ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గుతాయి. కుటుంబపరమైనటువంటి విషయాలు, ముఖ్యంగా సంతాన సంబంధమైనటువంటి విషయాలు చాలా బాగున్నాయి. అలాగే మిత్రులు, సన్నిహితులు, బంధువులతో వచ్చినటువంటి విభేదాలు తగ్గుముఖం బట్టి సఖ్యత పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇలా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్నిటి పరంగా కూడా జూన్ నెలతో పోల్చుకుంటే కుంభరాశి వారికి జూలై చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఐదు గ్రహాలు పూర్తి స్థాయిలో యోగిస్తూ ఉన్నాయి. ఐదు కూడా చాలా గొప్ప గ్రహాలు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే పద్నాలుగవ తారీఖు దాటాక అష్టమ కుజుని యొక్క దోషం వస్తుంది. శని వక్రించి సంచరించబోతూ ఉన్నారు. రాహు జన్మస్థానమందు, జన్మ రాశి యందు ఉన్నారు. ఈ మూడు గ్రహాలు పీడించేటువంటి గ్రహాలు. అందువల్ల ఎక్కడా ఎవరిని నమ్మి డబ్బు పెట్టకూడదు, ఎవరికి డబ్బు ఇవ్వకూడదు, ఏ ఆధారం లేకుండాను. అలాగే కొంత మాయ కమ్మి ఉంటుంది కాబట్టి చెప్పుడు మాటలు వినకూడదు. ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్యుత్సాహంతో మనం ఏది చెయ్యకూడదు. ఇవి ప్రధానంగా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ కూడా భగవంతుడికి వదిలిపెట్టి భగవంతుడి యొక్క పాదాలు పట్టుకుంటే ఈ గ్రహాల యొక్క దోషాలు పోతాయి. ప్రత్యేకించి సుబ్రహ్మణ్యారాధన వల్ల మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.